మెదక్ జిల్లా పాపన్నపేట మండల పరిధిలోని కుర్తివాడ గ్రామంలో అయోధ్య రాములవారి అక్షింతల శోభయాత్ర ఘనంగా నిర్వహించారు. శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో వచ్చిన శ్రీరాముల వారి అయోధ్య అక్షింతలు గ్రామంలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించి గ్రామ పెద్దలు, యువకులు, మహిళల ఆధ్వర్యంలో శోభయాత్ర చేపట్టారు. గ్రామంలోని ప్రతి ఇంటి గడప గడపకు అయోధ్య రాముడి అక్షింతలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందువుల చిరకాల స్వప్నమైన రామ జన్మభూమి అయోధ్యలో రాముని ఆలయం ప్రారంభోత్సవం కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. అయోధ్య రాముని అక్షింతలు ప్రతి ఇంటికి అందడం అదృష్టమని, పూర్వజన్మ సుకృతమని గ్రామ పెద్దలు అన్నారు.